వెల్కమ్ టు శాతవాహన తెలుగు టీవీ మంచిర్యాల జిల్లా హాజీపూర్ మండలంలోని వేంపల్లి గ్రామంలో ఇసుక యాంప్ను ప్రారంభించిన ఎమ్మెల్యే కుక్కిరాల ప్రేమసాగర్ రావు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా అదనపు కలెక్టర్ మోతిలాల్ నాయక్ పాల్గొన్నారు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు

ఇండిపెండ సొంత ఇల్లు కట్టుకుంటారు కమర్షియల్ కాదు అపార్ట్మెంట్ కాదు కాంప్లెక్స్ సొంత ఇల్లు కట్టుకుంటారు ఇంకొంచెం బెస్ట్ ఇంపాట్ తీసుకొని ఆల్రెడీ ఆ పర్దాన్ని దాని మీద అంటే ఏ పర్మిషన్ ఇప్పించినా దాని మీద ఇంకో పది టీ ఎక్స్ట్రా కొట్టే కార్యక్రమం కాకుండా వాళ్ళకి అంటే అప్పుడు ఏమైందంటే వాళ్ళ కొంత వాళ్ళ వాళ్ళు అప్లై చేయాలి వాళ్ళకి ఓనర్షిప్ ఐటీ బిల్డింగ్ పర్మిషన్ ఇంజనీర్ ఎస్టిమేట్ ఇన్ని క్వాంటిటీ ఎంత క్వాంటిటీ స్టాండ్ పడతారు దాని అప్లై చేసి వాళ్ళకి కొంత దూరం తక్కువ ఇస్తారు ఆఫీస్ కూడా చేస్తారు కమర్షియల్ కాదు సొంతిల్ అండి పేదవాళ్ళు కానీ పేదవాళ్ళు మంచిగా అపార్ట్మెంట్మెంట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ గవర్నమెంట్ ఇంజినీలో ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఈ ఇండిపెండెన్ ఇది కాకుండా ఎవరైనా కట్టుకుంటే వాళ్ళకు కూడా వ్యక్తిగా వాళ్ళు బిల్డింగ్ పర్మిషన్ దాన్ని ఓనర్షిప్ చేయలేదు ఇంజనీర్తో ఇష్టమైన ఈ బిల్డింగ్కి ఇంత సాయం దాన్ని బట్టి కలెక్టర్ కలెక్టర్ పెడితే ఆ జాబ్ చెప్పండి కనబడుతుంది నిలబడిన వల్ల అందరూ అధికారుల సహకారంతో అన్నీ చేయకూడదు తర్వాత కూడా చేసుకోవచ్చు ప్రత్యేకంగా రైతు చూసినవి ఏం జరిగిందో వట్లది వట్లది చూసినప్పుడు తర్వాత కొనుడు కొనులు కాడగాని ఒక్కడెక్కడ ఇబ్బంది పది సీజన్లో పదకొండు సీజన్లో ఇది ఒక్క సీజన్ ఫస్ట్ సీజన్ రైతు దేనికి ఇబ్బంది అనుకుంటూ అన్నీ అయిపోయింది గూడెం నీళ్ళు రావన్నారు గూడెం నీళ్ళు నచ్చినాయి ఒక్క మోటార్ అన్నారు రెండు మోటార్లు నడుతున్నాయి ఇప్పుడు కంటిన్యూగా కాకపోతే మా అందరూ వాళ్ళ రైతులు కూడా కొంచెం ఇబ్బంది అంటే పైన అందరే నీళ్ళు వచ్చిన దాంకా అందరూ రమ్మని చెప్పింది వచ్చిన తర్వాత పై వాళ్ళు ఎక్కడోళ్ళు అక్కడ స్కీమ్ వాళ్ళు పెట్టుకున్నారు అందుకోసం వీళ్ళందరూ గెలిచిన దండ పిల్లలు ఉన్నట్టు మామిడి పిల్లలు ఉన్నారు వీళ్ళు దాటి దాటిన ఇంకా లక్ష్మీపురంలో బాధితులు బల్లా బిడ్డలు చెండంగ డబ్బు ఆజీపూర్లు ఇంకా వీళ్ళు బాధ్యతలు అంటే దగ్గర వేరే సమస్యలు బాధితులు ఇంకా అంటే కొట్టాడుతున్నాడు వీళ్ళ దాంకే వీళ్ళ కిందోళ్లకి అంతే

సార్ నోట కంపల్సరీ పాటిస్తాము ఎవరికి ఇబ్బంది జరగకుండా సార్ తీసుకొని మనం రీచ్ ఏర్పాటు చేయడం జరిగింది దీన్ని కంపల్సరీ ఆన్లైన్లో అందరికీ లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ కూడా సార్ చెప్పినట్టు కొంచెం రేట్ కూడా తగ్గించాము దాన్ని అందరూ యూటిలైజ్ చేసుకొని సహకరించాలని కోరుతుంది